హలో ఎవరివన్, నమస్తే అందరికీ. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఇంకెక్కడికి కాదండి, మన శిఖపరువు వాటర్ ఫాల్స్. అదేనండి తోన వాటర్ ఫాల్స్. ఇంతవరకు అందరికీ తోన వాటర్ ఫాల్స్ అనే తెలుసు. బట్ మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డెవలప్ చేయాలని వెలుగు ఆఫీస్ వాళ్ళు, సచివాలయం స్టాఫ్, ఇతర గవర్నమెంట్ ఉద్యోగులు కూడాను గత నెల రోజుల నుంచి చాలా కృషి చేశారు. పూర్తి చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసుకుని నవంబర్ 17వ తారీఖున మన మినిస్టర్ గారు అండ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ పెట్టుకున్నారు. అది ఈ రోజే. అసలు గ్రాండ్ ఓపెనింగ్ ఎలా జరిగింది తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you. Hello everyone, నేను మీ palleturi abbayi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శిఖపరువు వాటర్ ఫాల్స్ గ్రాండ్ ఓపెనింగ్ అంటే నేను మా ఫ్రెండ్ బ్రేక్ లేని బండి వేసుకుని స్పీడ్ గా స్టార్ట్ అయిపోయాము. కామన్ గా అందరికి వచ్చే డౌట్ ఒకటే, అసలు శిఖపరువు వాటర్ ఫాల్స్ ఎక్కడుంది అని. ఇది మన పార్వతీపురం మన్యం జిల్లాలో మన సాలూరు మండలంలోనే ఉంది. అంతేకాదుండై తోనము, మెండంగి అనే గ్రామాలు క్రాస్ చేసిన తర్వాత ఒక శివలింగం కూడా ఉంది. శివలింగాన్ని మొక్కుకుంటూ వెళ్తుంటారు. టెంపుల్ క్రాస్ చేసి ఒక 2 మినిట్స్ ట్రావెల్ చేశాక నిమ్మలపాడు అనే గ్రామంలో చెక్ పోస్ట్ ఉంటుంది. వాటర్ ఫాల్స్ డెవలప్మెంట్ కి ఉపయోగపడుతుందని మా పడ్డచిన్నారు పంచాయతీ వాళ్ళు టికెట్ ఇస్తూ మనీ కలెక్ట్ చేస్తుంటారు. టికెట్ తీసుకుని మరొక 2 మినిట్స్ ట్రావెల్ చేస్తే శిఖపరువు వాటర్ ఫాల్స్ చేరుకుంటాము. ఎంట్రన్స్ లో ఒక చిన్న షాప్ తో మొదలయ్యి వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి చాలా విశాలమైన ప్లేస్ ఉంటుంది. మా మినిస్టర్ మేడం గారు, కలెక్టర్ గారు వచ్చేసరికి సమయం 2 గంటలు అవుతుందని తెలిసినప్పటికీ నేను మా ఫ్రెండ్ గారు తోన వాటర్ ఫాల్స్ ని క్రౌడ్ లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా మీకు ప్రశాంతంగా అన్నీ చూపించాలనుకున్నాం కాబట్టి వాటర్ ఫాల్స్కి ఎంటర్ అయిపోయాము. ఒకప్పుడు అడవిలా ఉండే ఈ ప్లేస్ అంతా ఇప్పుడు ఏం చక్క నడవడానికి మెట్లులా రాళ్లతో పేర్చి సైడ్లంతా కూడా వెదురు కర్రలతో వెలుగులా కట్టి చాలా బాగా రెడీ చేశారు. ఇంకా వాటర్ ఫాల్స్కి ఎంటర్ అయిపోగానే రైట్ సైడ్ వెదురు కర్రలతో బెంచీలా రెడీ చేశారు. ఇలా మన వాటర్ ఫాల్స్ కూర్చోడానికి చాలా ప్లేసులే ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే 2 షాప్స్ ఉంటాయి. ఒకటి మా బాబాయ్ది, మరొకటి మా అన్నయ్యదే. వాటర్ బాటిల్స్, డ్రింక్, మిరపకాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీ, అరటికాయ బజ్జీ, ఆమ్లెట్, వేడి వేడిగా పకోడీ, స్వీట్ కార్న్, టీ ఇలా చాలానే అందుబాటులో ఉంటాయి. మీరు ఎప్పుడు ఈ వాటర్ ఫాల్స్కి వచ్చినా ఒకసారి టేస్ట్ చేయండి. ఏ వాటర్ ఫాల్స్కి వెళ్ళినా కామన్గా ఒకటే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. స్నానాలంతా అయిపోయినాక ఆడపిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ ఆ ఇబ్బంది ఏం లేకుండా ఆడపిల్లల కోసం సపరేట్గా ఒక రూమ్ రెడీ చేశారు. అక్కడ వెళ్ళి ఏం చక్క డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఆ రూమ్ కూడా ఎదురు కర్రలతో చేశారు కాబట్టి ఆ సరౌండింగ్ అంతా కూడా గ్రీన్ కలర్ మ్యాట్ తోని కవర్ చేశారు. అలా ఇంకొంచెం ముందుకెళ్తే ఒక స్టేజ్ అయితే కట్టారు. ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్ తో కావచ్చు, ఇంకెవరితో అయినా కూడా కూర్చొని ఫుడ్ తినడానికో లేకుంటే ఆ పైకెక్కి వ్యూ చూడడానికో చాలా బాగుంటుంది. మన వాటర్ ఫాల్స్ లో చిన్న చిన్న బ్రిడ్జ్లు కూడా ఉన్నాయండి. రెండు చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి. వాటిపైన నడుస్తుంటే ఇంకా హ్యాపీ అనిపించింది. ఆల్మోస్ట్ నేను మా ఫ్రెండ్ అయితే తోన వాటర్ ఫాల్స్ మొత్తం తిరుక్కుంటూ కవర్ చేశాము. ఒకవైపు మా సెక్రటరీ గారు వాటర్ ఫాల్స్ మొత్తం శానిటైజ్ చేయిస్తున్నారు. సింపుల్ గా చెప్పాలంటే ఈ శిఖపరువు వాటర్ ఫాల్స్ చిన్న పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళకి కావచ్చు, ఎవరికైనా ఏ ఏజ్లో ఉన్న వారికైనా ఆడుకోవడానికి అనుగుణంగా ఉండేలా ఉంటుంది. ఈత కొట్టుకుంటూ ఆడుకుంటామంటే 10 ఫీట్స్ లోతైన ప్లేస్ కూడా ఉంది. లేదు మేము జారుకుంటూ ఆడుకుంటామంటే ఆ ప్లేస్ కూడా ఉంది. మాకు ఈత రాదు అనుకునే వాళ్ళకి బాడీ లెవెల్లో వాటర్ ఉండే ప్లేస్ కూడా ఉంది. వచ్చిన వాళ్ళు మాక్సిమం ఎంజాయ్ చేసే వెళ్తారు. వాటర్ ఫాల్స్ అనగానే కామన్ గా ఎక్కడైనా ఉండేవి రాళ్ళు, వాటర్. మనం నడిచినప్పుడు రాళ్ళ మీద జాగ్రత్తగా నడవాలి, మునిగినప్పుడు వాటర్లో జాగ్రత్తగా మునగాలి. ఎక్కడ మునిగితే మనకు కంఫర్ట్గా ఉంటుందో అక్కడ మునగడమే బెటర్. నేను మా ఫ్రెండ్ గారు చాలాసేపు వాటర్ ఫాల్స్ మొత్తం తిరిగాక బయట నుంచి మాకు డప్పుల సౌండ్ వినబడ్డాయి. ఏంటా అని బయటికి వెళ్ళి చూస్తే మన మినిస్టర్ మేడం గారు, కలెక్టర్ గారు వస్తున్నారని ఒకవైపు డప్పులు కొడుతూ దింసా డ్యాన్స్ చేస్తున్నారు, మరోవైపు ఫ్లెక్సీలు బ్యానర్లు కడుతూ బిజీ అయిపోయారు. అప్పటికే టైం ఎంత అని చూస్తే 2 అయింది. సమయానికి మరోవైపు పులిహోర లంచ్గా పెట్టారు. ఇంకేముంది, తగ్గేదేలే అంటే నేను మా ఫ్రెండ్ వెళ్ళి పులిహోర పట్టుకుని తినేసాము. లంచ్ అయిపోయిన 10 మినిట్స్ తర్వాత కలెక్టర్ గారు రావడము, కలెక్టర్ గారు వచ్చిన 10 మినిట్స్ తర్వాత మన మినిస్టర్ మేడం గారు రావడం జరిగింది. ఇంకెక్కడా లేని జనసమూహం అంతా అక్కడే చేరుకున్నారు. ఒకవైపు బొకేస్తో స్వాగతం పలుకుతూ మరోవైపు పూల వర్షం కురిపించేశారు. గిరిజన ప్రాంతాలకు వచ్చినాక ఆ డప్పుల సౌండ్ విన్నాక గిరిజన దింస చేయకుండా ఎవరైనా ఉంటారా? మేడం గారు కూడా దింసేశారు. అది నేను చెప్పడం కంటే మీరు చూడడమే మంచిది, చూడండి. ఇంకా దింసాంత అయిపోయినాక లేట్ చేయకుండా గ్రాండ్ ఓపెనింగ్ చేద్దామని, రిబ్బన్ కటింగ్ చేద్దామని అందరూ వెళ్ళిపోయారు. మన కలెక్టర్ గారు అండ్ మన మినిస్టర్ మేడం గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. అవన్నీ క్యాప్చర్ చేసి మీకు చాలా బాగా చూపించాలనుకున్నా, బట్ ఆ జనాల గుంపులో షూట్ చేయడం అవ్వలేదు, అందుకు నన్ను మీరు క్షమించాలి. ముందుగా మన మేడం గారు సార్ అయితే డైరెక్ట్ ఆ ఉన్న 2 షాపుల్లోకి వెళ్ళిపోయారు. తర్వాత ఆ స్టేజ్ ఎక్కి అక్కడున్న బాక్సులకి, ఆ సాంగ్స్కి, ఆ వైబ్ అంతా మేడం గారితో పాటు అక్కడున్న క్రౌడ్ అందరూ ఎంజాయ్ చేశారు. ఆ ఎంజాయ్ చేసే వాళ్ళు నేను ఒకడిని. అందులో మరో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్ చాలా మంది కలిశారు. చాలా హ్యాపీ అనిపించిన విషయం అది. మరొక విషయం అండి, ఈ డాన్స్ చేసే బ్యాచ్ లో ఒక సెలబ్రిటీ ఉన్నారు, గమనించారా? అదేనండి మన ఢీ టైటిల్ విన్నర్ అయిన సోమేష్ మాస్టర్. ఎంజాయ్ చేసినప్పుడు డిస్టర్బ్ చేయకుండా అంత అయిపోయాక వాళ్ళని పర్సనల్ గా కలిశాను.
పల్లెటూరు అబ్బాయా?
అవునన్నా,
ఓకే, ఇప్పుడే యానమా తోనం వాటర్ ఫాల్స్కి వచ్చాం. మనోడు తగిలాడు. పల్లెటూరు అబ్బాయి, do subscribe పల్లెటూరు అబ్బాయి. All the best.
thank you అన్న, Thank you అన్న. మీ డాన్స్ కూడా చాలా బాగుంది
బాగుంటాయి అని చెప్పేసి మా వాళ్ళు అంటే నీ వీడియోస్ బాగుంటాయని చెప్పి మా వాళ్ళు చెప్తా ఉన్నారు.
చెప్పారన్నా.
మావాడు చెప్పాడు.
Thank you అన్న, thank you అన్న.
All the best.
అదే మీరు వెళ్ళిపోయారేమో, నాకు పరిగెత్తుకుంటూ వచ్చాను.
అవునా? ఓకే ఓకే,
నిన్న చూసాను, మన బిజీలో ఉన్నాను, డిస్టర్బ్ చేయడం ఎందుకని.
అదేలే అదేలే అదేలే. ఓకే ఓకే,
ఓకే అన్న, thank you అన్న, thank you అన్న. మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీ అన్న. ఎంజాయ్ చేశారా వాటర్ ఫాల్స్ దగ్గర?
Super super super.
చాలా బాగా ఎంజాయ్ చేసాం, అదిరిపోయింది. అంటే ఇక్కడ అరకుకి వెళ్ళినట్టు లేకపోతే పెద్ద పెద్ద ఏరియా చాలా ట్రెక్కింగ్ చేసి వెళ్ళినట్టుంది, కానీ ఇది దగ్గర చాలా. ఇక్కడికి రండి.
నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది చెప్పు.
అవును.
అసలు నేను యాక్చువల్ గా నేను అరకు వెళ్దాం అనుకున్నా.
అవును,
ఆహా
అరకు బదులు మా వాడు ఇక్కడ తీసుకొచ్చాడు. మాకు తెలిసినదిగా మా బావ నాగరాజ్ అని.
ఇక్కడ మనోడు
ఆహా,
అరే చాలా బాగుంటది.
తీసుకొచ్చింది మా బావ. రే తీసుకొచ్చింది రా ఇక్కడ.
ఎవరు తీసుకొచ్చినా సంతోషం అన్న, మీరు రావడం హ్యాపీ, మీరు రావడం చాలా హ్యాపీ.
ఆ?
ఎవరు తీసుకొచ్చినా కూడా
అరకు బదులు తోనం అనేది ఒకటి ఉంది, తీసుకో చూపిస్తాం బావా అని తీసుకొచ్చాడు.
ఇక్కడ మా బావ తీసుకొచ్చాడు.
చాలా ఎంజాయ్ చేస్తారు.
చాలా ఎంజాయ్ చేసాం బ్రో,
తొందరగా వచ్చాను, ఒక నిమిషం గారు వచ్చాను, చూసుకున్నారు.
Thank you,
చాలా ఎంజాయ్ చేసాం బ్రో. పల్లెటూరు అబ్బాయి ద్వారా సేమ్ ఈయన కూడా కనెక్ట్ అయ్యాడు, అలానే మేము కూడా మా బావ వాళ్ళ నేను కనెక్ట్ అయ్యాను.
బా అంతే.
వచ్చి చాలా ఎంజాయ్ చేసాం.
thank you.
ఈ మ్యూజిక్ అది ఇది చాలా బాగుంది. ఇప్పుడు
మళ్ళీ ఈ రోజే ఓపెన్ అయింది. ఎవరో కలెక్టర్ వచ్చారంట,
అవును, కలెక్టర్ గారు మా మినిస్టర్ గారు వచ్చారు.
మినిస్టర్ గారు అంట. ఈ రోజు ఓపెన్ అయింది.
సంధ్యారాణి గారు.
అందరూ వచ్చేయండి, మంచిగా మనోడికి అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And all the best
Thank you, thank you
do
పల్లెటూరు అబ్బాయి.
అన్న, thank you, thank you.
subscribe.
అలానే వీలైతే లొద్ద వాటర్ ఫాల్స్ కూడా రావాలని కోరుకుంటున్నా బ్రో. అది కూడా ఉంది కొండపైన.
నెక్స్ట్ టైం
ఇంకా రోడ్ లేదు, రోడ్ అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం, అప్పుడు రావాలి మీరు.
పక్కా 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 పక్కా.
సెలబ్రిటీస్ కూడా రావడం మొదలెట్టారంటే ఇంకా శిఖపరువు వాటర్ ఫాల్స్ బాగా డెవలప్ అయిపోతుంది, నాకు అప్పుడే అర్థమైంది. ఈ డెవలప్మెంట్ అంతటికి కారణం మన కలెక్టర్ గారైన డాక్టర్ ఎస్ ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మినిస్టర్ మేడం గారైన గుమ్మడి సంధ్యారాణి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంతవరకు మన మన్యం జిల్లాలో ఏ పర్యాటక ప్రాంతానికి, ఏ జలపాతాలకి డెవలప్మెంట్ లేదు. బట్ ఇక మీదట అన్ని డెవలప్ చేస్తున్నారు, అందుకు చాలా హ్యాపీ. మరి ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు ఉండే పర్యాటక ప్రాంతాలు, జలపాతాలు అభివృద్ధి చేయడానికి ముందుంటున్నారు. గిరిజనులకు ఉపాధి దొరుకుతుందని, వాళ్ళ జీవితాలు కూడా డెవలప్ అవుతాయని థాట్తో చేస్తున్నారు. అందుకు మేము మీకు రుణపడి ఉంటాం సార్. ఏదేమైనా ఈ ఓపెనింగ్ చాలా గ్రాండ్గా జరగడానికి, ఈ క్రౌడ్ మొత్తం కంట్రోల్ చేయడానికి కారణం మన పోలీస్ డిపార్ట్మెంట్. అందుకు thank you so much sir. ఇకపోతే అబ్బాయిలు మనమే మ్యాక్సిమం టూర్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను బయట నుంచి ఏవో తీసుకొస్తుంటారు. అవన్నీ కూడా మీరు అంతా అయిపోయినాక పగలగొట్టేయడం కంటే అవి ఎక్కడో దగ్గర పెట్టేయడం బెటర్. దానివల్ల మీకు అండ్ అక్కడికి వచ్చే వాళ్ళకి చాలా సేఫ్. అండ్ ఫైనల్గా నా రిక్వెస్ట్ ఒకటే, ఈ వాటర్ ఫాల్స్ చాలామంది టూరిస్టులు వస్తున్నారు. మనకున్నది ఒకటే రోడ్డు, అది కూడా చాలా చిన్నగా ఉండి ఇరువైపులా అడుగుతూ ఉంటుంది. కాబట్టి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు కొంచెం స్లోగా వస్తే మీకు మంచిది, మీకు ఆపోజిట్కి వచ్చే వాళ్ళకే మంచిది. మళ్ళీ ఎంజాయ్ చేయడానికి వచ్చి జరగకూడదు జరిగితే చాలా ఇబ్బంది. సో దయచేసి ఈ ఒక్క రిక్వెస్ట్ మీరు పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ఎన్నో వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you, thank you.